అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్ణాటక భూ రెవెన్యూ చట్టంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అందులోనూ ఒక చాలా ముఖ్యమైన సెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అదే సెక్షన్ ఫోర్. అసలు రెవెన్యూ అధికారులకు వాళ్ల అధికారం ఎక్కడ నుంచి వస్తోంది, దాని పునాది ఏంటి అన్నది ఈ సెక్షన్ మనకు చెబుతుంది. సరే, ఇప్పుడు రామయ్య గారు అడిగిన ఈ ప్రశ్న చాలామందికొచ్చుంటుంది కదా. మన తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరినీ ఎవరు నియమిస్తారు? వాళ్లకా పవర్, ఆ అధికారం ఎక్కడనుంచొస్తోంది? అసలు మూలమేంటి? ఈ ప్రశ్నతోనే మనం ఈరోజు మన విశ్లేషణ మొదలు పెడదాం. అవును, అసలు పాయింట్ ఇదే. ఈ అధికారులున్నారు కదా, మరి వాళ్ళని ఎవరు నియమిస్తున్నారు? చూడండి, మనం చూసే ప్రతి భూమిపత్రం మీద ఉండే సంతకం, వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం, వీటన్నింటి వెనుక ఒకే ఒక అధికార మూలముంటుంది. ఆ మూలం లేకపోతే ఆ సంతకానికి విలువే లేదు. అంటే మొత్తం భూపరిపాలన వ్యవస్థ అంతా చట్టబద్ధంగా నియమితులైన, స్పష్టమైన అధికారాలున్న ఆఫీసర్ల మీదే నడుస్తోందన్నమాట. మరి ఇంతకీ ఆ మూలమేంటి? ఆ పునాది ఎక్కడుంది? దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ఆ సమాధానమే కర్ణాటక భూ రెవెన్యూ చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగులోని సెక్షన్ ఫోర్. సో సింపుల్గా చెప్పాలంటే ఈ సెక్షన్ ఫోర్ అనేది ఒక పవర్ హౌస్ లాంటిది. రాష్ట్ర ప్రభుత్వానికి డిప్యూటీ కమిషనర్ దగ్గర్నుంచి తహసీల్దార్ వరకు రెవెన్యూ పరిపాలనకు అవసరమైన అధికారులందర్నీ నియమించే అధికారాన్ని ఇదే ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సెక్షన్ లేకపోతే ఆఫీసులుండొచ్చు, కుర్చీలుండొచ్చు, కానీ ఆ కుర్చీలో కూర్చొని సంతకం పెట్టే అధికారి మాత్రం ఉండరు. అంత పవర్ఫుల్ అనమాట ఈ సెక్షన్. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం గమనించాలి. ఈ సెక్షన్ ఫోర్ అనేది ఒక భూ యజమానికి ఒక విధంగా వరం, మరో విధంగా శాపం కూడా కావచ్చు. ఎలా అంటారా? లాభమేంటంటే మన సమస్యలు వినడానికి, పరిష్కరించడానికి చట్టబద్ధమైన జవాబుదారీతనం ఉన్న ఒక అధికారి ఉంటాడు. కానీ అదే సమయంలో ఒక నష్టం కూడా ఉంది. ఈ నియామకాలు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు రాజకీయ జోక్యం వల్ల పక్షపాతం లేదా పనులు ఆలస్యమయ్యే ప్రమాదం కూడా పొంచుంటుంది. సరే, ఈ అధికారాలు, ఈ జవాబుదారీతనం అనేవి ఎప్పట్నుంచో ఇలాగే ఉన్నాయా, లేక కాలంతో పాటు మారుతూ వచ్చాయా? ఇప్పుడు ఆ ప్రయాణం ఏంటో ఒకసారి చూద్దాం. ఒకప్పుడు రాజుల కాలంలో రెవెన్యూ అధికారి అంటే కేవలం పన్నులు వసూలు చేసే వ్యక్తి అంతే. తర్వాత బ్రిటిష్ వాళ్ళొచ్చారు. వాళ్ళు అతనికి కలెక్టర్ అని పేరు పెట్టారు. అప్పుడు కూడా ప్రధాన విధి పన్ను వసూలే. కాని పంతొమ్మిది వందల అరవై నాలుగు చట్టం వచ్చాక అంతా మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు కేవలం పన్ను వసూలు చేసేవాళ్లు కాదు, భూ రికార్డులకు సంరక్షకులు. అంతేకాదు, వాళ్లకు క్వాసీ జ్యుడిషియల్ అంటే దాదాపు న్యాయస్థానం లాంటి అధికారాలు కూడా వచ్చాయి. చూసారే ఎంత మార్పొచ్చిందో? ఈ టేబుల్ చూస్తే మనకు ఆ మార్పు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది.
పాతకాలంలో నియామకాలు రాజులు లేదా బ్రిటిష్ గవర్నర్లు చేసేవాళ్లు. వాళ్ల జవాబుదారీతనం కూడా కేవలం పై అధికారులకే ఉండేది. కాని ఇప్పుడు చూడండి, సెక్షన్ ఫోర్ ప్రకారం నియామకం చేసేది రాష్ట్ర ప్రభుత్వం, అది కూడా గెజిట్ నోటిఫికేషన్ ద్వారా. ఇక జవాబుదారీతనం కేవలం పై అధికారులు కాదు, చట్టానికి, ప్రజలకు కూడా. ఒకప్పుడు వాళ్ళ అధికార పరిధి ఏంటో కూడా సరిగ్గా తెలిసేది కాదు. కానిప్పుడు చట్టం ద్వారా ప్రతీదీ స్పష్టంగా నిర్వచించబడింది. అంటే ఒక వ్యక్తి ఇష్టాయిష్టాల నుండి ఒక చట్టబద్ధమైన జవాబుదారీ వ్యవస్థ వైపు మనం ప్రయాణించామన్నమాట. సరే, చట్టం గురించి తెలుసుకున్నాం, అధికారులు ఎలా నియమితులవుతారో తెలుసుకున్నాం. కాని చట్టం మన పుస్తకాల్లో ఉంటే సరిపోదు కదా, దాన్ని మన ఆయుధంగా ఎలా మార్చుకోవాలి? అక్కడే అసలైన శక్తి ఉంది. ఇప్పుడు అసలు సమస్య దగ్గరికే వద్దాం. ఒకవేళ అధికారి లంచం అడిగితే లేదా కావాలనే మన ఫైల్ను తొక్కిపెడితే అప్పుడు ఏం చెయ్యాలి? మనకు సహాయం చెయ్యాల్సిన వ్యవస్థే మనకు అడ్డంకిగా మారితే మన దారేంటి? భయపడాల్సిన అవసరం లేదు, చట్టమే మనకు దారి చూపిస్తోంది. ముందుగా సమస్య ఏంటో స్పష్టంగా గుర్తించాలి. తర్వాత వాళ్లపై అధికారికి, అంటే డిప్యూటీ కమిషనర్ డీసీకి గాని లేదా డివిజనల్ కమిషనర్కి గాని రాతపూర్వకంగా ఫిర్యాదు చెయ్యాలి. ఒకవేళ విషయం అవినీతికి సంబంధించింది అయితే మనం నేరుగా కర్ణాటక లోకాయుక్తను కూడా ఆశ్రయించవచ్చు. చూశారా, దారి ఉంది. ఇది కేవలం డిపార్ట్మెంట్ విచారణతో ఆగిపోదు. ఒకవేళ అధికారి అక్రమంగా కావాలనే రికార్డులు మార్చారని తేలితే అది భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం శిక్షార్హమైన నేరం, అంటే క్రిమినల్ కేసు అవుతుంది. ఇది చాలా సీరియస్ విషయం. చాలాసార్లు మనం ఆఫీసులకు వెళ్ళినప్పుడు ఒక మాట వింటూ ఉంటాం, క్షమించండి, ఇది నా పరిధిలోకి రాదు, నా జ్యూరిస్డిక్షన్ కాదు అని. బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఇది వాళ్ళు వేసే ఒక కామన్ ట్రిక్. కాని వాళ్ళు అలా చెప్పినప్పుడు మన దగ్గర ఒక పవర్ఫుల్ ఆయుధం ఉంది. అదే ప్రభుత్వ నియామక నోటిఫికేషన్. ఏ అధికారిని ఏ ప్రాంతానికి ఏ అధికారాలతో నియమించారో ఆ నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా ఉంటుంది. అది పబ్లిక్ డాక్యుమెంట్. దాన్ని చూపించి మనం ప్రశ్నించవచ్చు. అన్నింటికన్నా పవర్ఫుల్ మన అంతిమ ఆయుధం ఒకటుంది. అదే సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ. దీని సరదాగా బ్రహ్మాస్త్రం అని కూడా అంటారు, ఎందుకంటే దీనికి తిరుగులేదు. ఈ బ్రహ్మాస్త్రాన్ని వాడటం కూడా చాలా సింపుల్. ఇక్కడ ఉన్నట్టుగా ఒక నమూనా ఆర్టీఐ అప్లికేషన్ చూడండి. ప్రజా సమాచార అధికారికి అడ్రస్ చేస్తూ విషయం దగ్గర సెక్షన్ ఫోర్ కింద సమాచారం అని రాసి మీ తాలూకా పేరు చెప్పి రెండే రెండు విషయాలు అడగండి. ఒకటి, ప్రస్తుతం ఉన్న తహసీల్దార్ నియామక ఉత్తర్వు కాపీ. రెండు, వాళ్ల అధికారిక విధుల జాబితా. ఈ రెండు పత్రాలు మన చేతికి వచ్చాయంటే ఇక వాళ్ళు నా పరిధి కాదు అనే సాకు చెప్పడానికి ఆస్కారమే ఉండదు. సో ఇప్పటిదాకా మనం చూసిందంతా కలిపి చూస్తే మనకొకటి అర్థమవుతుంది. చట్టం అనేది కేవలం పుస్తకాల్లో ఉండే అక్షరాల సముదాయం కాదు, అది మన రక్షణ కవచం.
ఒకసారి ఇలా ఆలోచించండి. ఈ మొత్తం రెవెన్యూ వ్యవస్థ ఒక ఇంజిన్ అయితే దానికి శక్తినిచ్చేది ఈ సెక్షన్ ఫోర్. మరి ఆ ఇంజిన్ను నడిపే డ్రైవరెవరో తెలుసా? ఆ అధికారే. అయితే ఆ డ్రైవర్ చట్టమనే రూల్స్ ప్రకారం సరిగ్గా నడుపుతున్నాడా లేదా అని గమనించాల్సిన బాధ్యత ప్రయాణికులైన మనందరిమీదా ఉంది. చివరిగా రామయ్యగారు చెప్పిన మాటల్లోనే అసలు సారాంశముంది. అంటే ఈ అధికారులు మన సేవకులు, వారిని ప్రభుత్వం మన కోసం నియమించింది. మనం భయపడకుండా వారిని ప్రశ్నించే హక్కు ఈ చట్టమిస్తోందనమాట. అవును, కరెక్ట్గా ఇదే. చట్టం గురించి తెలుసుకున్నప్పుడు భయం పోయి ధైర్యం వస్తుంది. అప్పుడు మనం కేవలం లబ్ధిదారులుగా మిగిలిపోమో, ఈ పరిపాలనలో చురుకైన భాగస్వాములుగా మారతాం.